నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈ ఆగస్ట్ నెలలో జన్మించినటువంటి వారు మకర రాశి వారి కోసం మనం చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మకర రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారు, అలాగే శ్రావణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు, అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారు కూడా మనకి మకర రాశి కిందకు వస్తుంది. అలాగే ఈ ఆగస్టు నెల ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో జన్మించినటువంటి వారందరి కోసం కూడా, మరీ ముఖ్యంగా ఈ మకర రాశి వారి కోసం మన ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మకర రాశి వారండి ప్రేమను పంచడమే కానీ ఇతరుల మనసును బాధ పెట్టేటువంటి వారు కారు. మరీ ముఖ్యంగా ఆగస్టు నెలలో జన్మించినటువంటి వారు. ఇంకో విషయం ఏంటంటే పాపం వీళ్ళ జీవితంలో వేసేటువంటి ప్రతి అడుగు కూడా వీళ్ళు ఎంతో ధైర్యంగా ముందుకేస్తుంటారు. కానీ వీళ్ళకి వేసేటప్పుడు అడుగు వేసేటప్పుడు వెనకాతల నుంచి లాగేవారు, నీకు ఆ పని అవ్వదురా, నువ్వు ఆ పనిలోకి వెళ్తే సక్సెస్ అవ్వవురా, ఎందుకురా నీకు ఆ సబ్జెక్ట్ ఆ కోర్స్ తీసుకున్నావు ఎందుకు అంటే ఫస్ట్ నుంచి కూడా వెనకాతల నుంచి వెనక్కి లాగే మనుషులే తప్ప నువ్వు ముందుకెళ్ళు, నీ జీవితంలో నువ్వు సక్సెస్ సాధించగలుగుతావు అనేటువంటి ధైర్యం చెప్పే మనుషులు వీరికి దొరకకపోవడం అనేది పాపం మకర రాశిలో ఉండేటువంటి ఒక పెద్ద మైనస్ పాయింట్ అని చెప్పవచ్చు. అలాగే వ్యాపార రంగంలో చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతమైనటువంటి తెలివితేటలు వ్యాపారంలో వీరు కానీ స్టాండర్డ్ అయితే మాత్రం ఎవరు ఈ ఆగస్టు నెలలో జన్మించినటువంటి వారు మకర రాశి వారు కానీ వ్యాపారంలో కానీ స్టాండర్డ్ అయితే మాత్రం వీళ్ళని తలదన్నే వాళ్ళు కూడా ఉండరు. ఎందుకంటే అంత అద్భుతంగా వ్యాపారం చేస్తారు. మంచి మాట తీరు, మంచి అందం. ఆ భగవంతుడు ఈ ఆగస్టులో జన్మించినటువంటి మకర రాశి వారికి ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి గిఫ్ట్ ఏంటో తెలుసా అండి? మంచి మాట తీరు, మంచి అందం. ఈ రెండు కూడా నలుగురిలో కూడా వీళ్ళ సంఘంలో కూడా ఒక మంచి ఉన్నతటువంటి స్థితికి తీసుకొని రావడానికి మనకి అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళ జీవితం అంతా కూడా ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క ఆరాధనతోటి వీళ్ళ జీవితం అంతా ముందుకు వెళ్తుంది. అలాగే వీళ్ళ కుటుంబం కూడా చూసుకున్నట్లయితే పిల్లలు, భార్య, అమ్మ, నాన్న, అన్నదమ్ములు, చెల్లెళ్ళు అంతా కూడా కలిసికట్టుగా ఒక మాట మీద వెళ్ళేటువంటి ఒక గొప్ప కుటుంబం, మంచి కుటుంబం అంటాం కదా. అలాగే ఒక గొప్ప కుటుంబం, మంచి కుటుంబం. అలాగే వీరికి ఉన్నటువంటి ప్రేమ ఆప్యాయతలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. కానీ వీరు అందరినీ నమ్మడం వల్ల జీవితంలో వీరు అందరినీ కూడా నా అనుకోవడం వల్ల పాపం వీళ్ళకి మోసం కూడా చేయడం కూడా జరుగుతుంది. అలాగే వీరికి ఉన్నటువంటి ఒక ఇంకా పెద్ద పాయింట్ ఏంటంటే పాపం వీరు ఎంత కష్టపడినా, వీళ్ళ జీవితంలోని ఎంత ముందడుగు వెళ్ళినా, వీళ్ళు ఎంత రాత్రి పగలు కష్టపడినా సరే వీళ్ళ మనసుని బాధ పెట్టేటువంటి మనుషులు ఎక్కువ మంది ఉంటారండి. ఏదో ఒకటువంటి మాటలతోటి వీళ్ళ మనసుని ఎప్పుడు కూడా బాధ పెడుతూనే ఉంటారు. అలాగే మకర రాశిలోనే ఈ ఆగస్టు నెలలో జన్మించినటువంటి మకర రాశి వారికి ఇంకో అద్భుతమైనటువంటి యోగం ఏంటంటే మంచి ఉద్యోగాలు అంటే చిన్నప్పటి నుంచే కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఒక స్టేజ్ వచ్చిన తర్వాత అంటే మనకు ఒక ట్వంటీ ఫైవ్, ట్వంటీ, థర్టీ ఈ ఏజ్ నుంచి కూడా వీళ్ళు ఒక సాఫ్ట్‌వేర్ రంగంలో గానీ, మంచి గవర్నమెంట్ ఉద్యోగంలో గానీ, అలాగే మంచి వ్యాపారంలో గానీ స్థిరపడతారు. మంచి ఉన్నత స్థే శిఖరాలకు వీరు చేరుకునే అవకాశం ఉంటుంది. అద్భుతమైనటువంటి ప్రయోజనాలుంటాయి. వీళ్ళ జీవితంలోని ప్రతి విషయం కూడా అన్నదమ్ముల్ని చూసుకోవడం, సిస్టర్స్‌ని చూసుకోవడం, అమ్మ నాన్నని బాగా చూసుకోవడం, పిల్లల్ని బాగా చదివించుకోవడం, భార్యకి ఏ కష్టము రాకుండా వీళ్ళు చూసుకోవడం, అలాగే లేడీస్ కూడా భర్తకి ఏ కష్టము రాకుండా వాళ్ళు కూడా బాగా చూసుకోవడం. ఇలా జీవితం అంతా కూడా చాలా అన్యోన్యంగా ఉంటుంది. చాలా సాదా సీదా జీవితం. ఎవరితో ఇబ్బందులు గాని, గొడవలు గాని పడరు. కానీ ప్ర అందరూ వీళ్ళని మోసం చేసేవారు ఎక్కువ మంది ఉంటారు. వీళ్ళు మాత్రం అందరినీ ప్రేమించడమే వీళ్ళకి తెలుసు అనేది మాత్రం మనకి మకర రాశి వాళ్ళకి తెలుసు. ఇంకా వీరికి ఆగస్ట్ నెల నుంచి కూడా ఒక బిగ్ టర్నింగ్ పాయింట్ ఏంటంటే మనకి అంటే ఈ ఆగస్ట్ నెలలో జన్మించినటువంటి వారికి ఈ ఆగస్ట్ నెల నుంచి ఒక బిగ్ టర్నింగ్ పాయింట్ ఏంటంటే ఇక నుంచి కూడా వీళ్ళకి ప్రతిరోజు కూడా ఒక గోల్డెన్ డే అనే చెప్పుకోవాలి. వీరు అనుకునేటువంటి పనులన్నీ కూడా ఇటు విద్యారంగం దగ్గర నుంచి, ఉద్యోగ అవకాశాల దగ్గర నుంచి, మ్యారేజ్ సంబంధాల దగ్గర నుంచి, ఆర్థికమైనటువంటి విషయాల్లో కూడా చాలా అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. దీర్ఘకాలికమైనటువంటి వ్యాధుల నుంచి కూడా వీళ్ళు బయటపడగలుగుతారు. ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుంది. ఇలా ప్రతి విషయం కూడా నా అనుకునే వస్తువు ప్రతీది కూడా వీళ్ళ దగ్గరికి చేరుతుంది. అది డబ్బు అవ్వచ్చు, ప్రేమ అవ్వచ్చు, అలాగే వీళ్ళకి రావాల్సినటువంటి ఆస్తులు అవ్వచ్చు, అన్నీ కూడా వీళ్ళ దగ్గరికి చేరుకుంటాయి. అలాగే జీవితం అంతా కూడా చాలా సుఖ సంతోషాలుగా ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం టారో కార్డ్స్ ద్వారా కూడా. ఆగస్టు నెలలో జన్మించినటువంటి వారు మకర రాశి వారి కోసం ఇంకా అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. అందుకే ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్.